బీజేపీ జాతీయ స్థాయి నేత ఒకరు రాయలసీమలోని ఆ స్థానంపై కన్నేశారా? ఇప్పటికే ఆ నియోజకవర్గంలో పర్యటనలతో రణరంగానికి రెడీ అనే సంకేతాలు ఇస్తున్నారా? టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలిసినా కలవకపోయినా తనకు పరోక్షంగా వారి నుంచి మద్దతు ఉంటుందని నమ్ముతున్నారా? ఇంతకీ ఎవరా నేత? ఆయన కన్నుపడ్డ నియోజకవర్గం ఏది?
బీజేపీలో ఉన్న టీడీపీ సానుభూతి పరుల కోరికంతా ఇప్పుడు ఒకటే. రాష్ట్రంలో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్న వేళ ఆ కూటమితో బీజేపీ కూడా జతకట్టాలని, వ్యక్తిగత టీడీపీ రాజకీయ ప్రయోజనాల కోసం కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న బీజేపీలో కొనసాగుతున్న కొంతమంది నాయకుల లక్ష్యం ఇదే అని చెబుతున్నారు. ఈ సమయంలో ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు పైన చెప్పుకున్న పలువురు బీజేపీ నేతలు ఇదే పట్టుపై ఉన్నారని అంటున్నారు. ఈ సమయంలో టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కూడా కలిసి పనిచేయాలని భావిస్తున్న వారిలో ఒకరిగా చెబుతున్న సత్యకుమార్ రాబోయే ఎన్నికల్లో లోక్సభ స్థానానికి పోటీ చేయాలని ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. ఇందులో భాగంగా టీడీపీ జనసేన కూటమితో బీజేపీ పొత్తు పెట్టుకుంటుందని కూడా ఆయన బలంగా నమ్ముతున్నారని అంటున్నారు. ఈ సమయంలో అటు బీజేపీలోనూ ఇటు టీడీపీలోనూ మంచి సంబంధాలున్న సత్యకుమార్ ఈసారి అనంతపురం జిల్లా నుంచి లోక్సభ స్థానానికి పోటీ చేయాలని భావిస్తున్నారని తెలుస్తోంది. దీనికోసం ఆయన హిందూపురం లోక్సభ స్థానాన్ని ఎంపిక చేసుకున్నారని అంటున్నారు. వాస్తవానికి సత్యకుమార్ స్వస్థలం వైఎస్సార్ జిల్లా ప్రొద్దుటూరు కాగా స్థానికంగా ఆయనకు రాజకీయంగా పెద్దగా పట్టు లేకపోయినా జాతీయ స్థాయిలో మాత్రం మంచి సంబంధాలు ఉన్నాయని చెబుతారు. ఇదే సమయంలో వెంకయ్య నాయుడుతో బంధుత్వం రీత్యా అటు టీడీపీలో కూడా మంచి గ్రిప్ ఉందని అంటున్నారు. దీంతో ఈసారి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంపీగా పోటీ చేయాలని తాను బీజేపీ నుంచి పోటీ చేసే సమయంలో టీడీపీ జనసేన కూటమితో పొత్తు ఉన్నా లేకున్నా వారి నుంచి తనకు ఉండాల్సిన మద్దతు ఉంటుందని బలంగా నమ్ముతున్నారని చెబుతున్నారు. దీంతో కూటమిలో బీజేపీ చేరటానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నారని చెబుతున్న సత్యకుమార్ హిందూపురం లోక్సభ స్థానాన్ని ఎంచుకున్నారని తెలుస్తోంది.